B10 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య.
అనంత విద్యా సంస్థల నందు ఉపాధ్యాయ పోస్టులు సాధించడంలో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాలో అనంత విద్యా సంస్థ విజయ దుందుంబి మోగించడం జరిగింది. మెగా డీఎస్సీ 2025 నందు 15 మంది విద్యార్థులకు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు సాధించడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టులు సాధించిన ప్రతి ఒక్కరిని శాలువాతో సన్మానించి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంత విద్యా సంస్థల డైరెక్టర్ మరియు కరస్పాండెంట్ అనంత రామ సుబ్బారెడ్డి, అనంత విజయలక్ష్మి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన కోట కందుకూరు మోడల్ కళాశాల ప్రిన్సిపాల్ ఎర్రమల రాజు మరియు అనంత డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ కొల్లం నరసింహులు, అనంత జూనియర్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ పాల్గొన్నారు.
మీరు కూడా రేపు పొద్దున ఇదే కళాశాలని బాగా చదివి మంచి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎప్పుడైతే మనము వీళ్ళంతా కూడా టీటీసీ కాలేజీ పెట్టినప్పుడు ప్రతిలేదు, వాళ్ళు చేయలేదు. మనం ఇక్కడ ఇదే కాలేజీలో ఉన్నప్పుడు వీళ్ళకు బ్లాక్ టీచింగ్ అనేది ఉంటుంది. అంటే స్కూల్కి పోయి వీళ్ళు టీచింగ్ చేయాలి 2 మంత్స్. అటువంటిది ఏ కాలేజీ కూడా చేయలేది మన కాలేజీ విద్యార్థులు. వీళ్ళంతా ఇక్కడ జాబ్ సాధించిన వాళ్ళంతా కూడా ఆ రోజు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా స్కూల్లోకి వెళ్ళి టీచింగ్ అంటే వాళ్ళకు చేయడం జరిగింది. అట్లా వీళ్ళు ఆ కమిట్మెంట్ తోనే వీళ్ళు ఉండడం వల్ల ఈరోజు వాళ్ళు జాబ్స్ సాధించడం జరిగింది. జాబ్స్ అంటే ఈరోజు ఎన్నో 40 లక్షలు, 50 లక్షలు పోసి ఎయిడెడ్ పోస్ట్ తీసుకుంటున్నారు. అంటే బీఈడి కానీ ఎస్జిటి డిప్లొమా పాస్ అయిన వాళ్ళు ఈ పోస్ట్ కొట్టాలంటే, అంటే ఏదైనా ఎయిడెడ్ కాలేజ్ పోస్ట్ లో జాయిన్ కావాలంటే 40-45 లక్షలు పలుకుతుంది రేటు. అటువంటి వీళ్ళ ఊరికి ఎటువంటి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఓన్లీ అప్లికేషన్ ఫీజు దీనితోనే వీళ్ళు ఈరోజు ఈ యొక్క ఉద్యోగాలు సాధించారు. అంటే 45 లక్షలు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుంది మీకు? కాబట్టి అటువంటిది వీళ్ళు సాధించినారు. అంతేకాకుండా గవర్నమెంట్ జాబ్ అనేది ఒక ప్రైవేట్ జాబ్ కన్నా కూడా లైఫ్ లో ఏదైనా శక్తి ఏముంది అది ఇది అనుకుంటారు. కానీ ఇప్పుడు కష్టపడితేనే రేపు పొద్దున ఇంత డిగ్రీలు అయిపోయి ఇంత ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత బయట తిరుగుతుంటే అప్పుడు కానొస్తారు జాబ్ చేయకపోతే. ఏమైనా ఇంటికాడైనా ఉంటే అవును ఏం చేయాలి ఏం రాలే అంటారు. అదే ఈరోజు జాబ్ చేసి సాధించినానుకో ఎంత బాగుంటుంది మీకు. కాబట్టి మీరు ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలా, స్టూడెంట్ లైఫ్ లో చదివేటప్పుడు చదవాలా, ఇవన్నీ కూడా ఉండాలా. మరీ ముఖ్యంగా మీరు గలాటాలలో ఎవరో కానీ కూడా ఇన్వాల్వ్ కావాలండి దయచేసి. ఎందుకంటే రీసెంట్ ఒక అబ్బాయికి, దొర్నిపాడు అబ్బాయి, భాగ్యనగర్ అబ్బాయికి సివిల్ పోలీస్ కొట్టినాడు.